Hi friends, అందరికీ నమస్తే. Akhanda Thandavam God of masses Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్నటువంటి నాలుగో సినిమా అఖండ తాండవం. క్రితం వారి కాంబినేషన్లో వచ్చినటువంటి మూడు సినిమాలు కూడా ఎంతో ఘన విజయం సాధించాయో మనందరికీ తెలుసు, మనందరం చూసాం. అయితే ఇప్పుడు మరి అఖండ తాండవ రూపంలో పాన్ ఇండియా స్థాయిలో నిర్మితమవుతున్నటువంటి సినిమా. మరి ఈ సినిమా బాలకృష్ణ కెరియర్లోనే హైయెస్ట్ బిజినెస్ జరిగిందని సమాచారం. ఓవర్సీస్లోనే 15 కోట్లకు డీల్ కుదిరినట్లు సమాచారం. అయితే మొత్తంగా akhanda 2 తాండవం మొన్న వచ్చిన రోర్ బాలకృష్ణ అభిమానుల్ని కాకుండా సాధారణ ప్రేక్షకుల్ని కూడా కట్టిపడేసింది. తర్వాత వచ్చిన అఖండ సాంగ్ ప్రోమో అయితే నెక్స్ట్ లెవెల్ అన్నమాట. మరి SS taman అయితే Nandamuri Balakrishna God of masses మాత్రం ఎందుకో కానీ ఇచ్చి పడేస్తాడబ్బా. బీజిఎం కానీ ఆ మ్యూజిక్ కానీ ఏమో మరి ఏం పూనుతుందో ఏమో కానీ అన్బిలీవబుల్ మ్యూజిక్ మాత్రం ఇచ్చేస్తాడు. 170 కోట్లతో మూవీ నిర్మాణం అవుతుంది. అయితే బాలకృష్ణ కెరియర్లోనే ఇది అత్యంత భారీ బడ్జెట్ కావటం విశేషం. అయితే ఇంకో 25 రోజులలో మన ముందుకైతే ఈ సినిమా రాబోతుంది. మనం థియేటర్లో చూడబోతున్నాం. మరి ఈసారి థియేటర్స్ అయితే ఎలా ఉంటాయో, సౌండ్ సిస్టమ్ ఊపర్లు పగులుతాయో తగలబడతాయో వేచి చూడాలి. ఈ సినిమా ట్రైలర్ ఈ నెల 25 లోపు ఉండవచ్చు అనే సమాచారం మనకైతే ఉంది. అయితే ఈ సినిమా ట్రైలర్ని వారణాసిలో లాంచ్ చేయాలని సినిమా బృందం అయితే ఆలోచిస్తున్నట్టు సమాచారం. మరి చూడాలి ట్రైలర్ను ఏ రేంజ్లో ఉంటుందో. ఓవర్సీస్లో 15 కోట్లు, ఇంకా టోటల్ బిజినెస్ డీల్స్ డీటెయిల్స్ అయితే తెలియాల్సి ఉంది. మరి ఈ సినిమా డిసెంబర్ 5న రిలీజ్ కావటానికి సిద్ధమైనట్టు మనకి సమాచారం. God of masses అయితే మామూలుగా కాదండి. అసలు అఘోరా గెటప్లు అయితే అసలు బాలకృష్ణాన్ని కాకోకుండా వేరే ఏ హీరోను కూడా మనం ఊహించుకోవటానికి కూడా అసాధ్యమైనటువంటి అద్భుత నటనని ప్రదర్శిస్తున్నటువంటి మన బాలకృష్ణ గారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలండి. ఎందుకంటే ఇలాంటి పిక్చర్స్ సమాజానికి చాలా అవసరమైన కారణంగా బోయపాటి శ్రీను మరియు Nandamuri Balakrishna SS taman కాంబినేషన్లో వస్తున్నటువంటి akhanda 2 తాండవాన్ని మనం విజయవంతం చేసి చూద్దాం. మరి డిసెంబర్ 5వ తారీఖు మూవీ ఏ రేంజ్లో ఉంటుందో మనం చూద్దాం. సో నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.